Hello everyone, welcome to my channel. నేను ఈరోజు chicken fry ట్రై చేశాను. టేస్ట్ అనేది చాలా బాగుందండి. మనం రెగ్యులర్గా చేసుకునే ఫ్రైలు కాకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని పన్నెండు లవంగాలు, ఐదు యాలకులు, ఒక ఇంచు దాల్చిని, కొద్దిగా జాపత్రి, ఒక స్టార్ అనీస్, ఒక టేబుల్ స్పూన్ రాతి పువ్వు, ఐదారు ఎండుమిరపకాయలు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని మంటని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మసాలాలన్నీ మాడిపోయి టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది. కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకుని నిదానంగా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని పొడి చేసుకోవాలి. ఆ తర్వాత అదే ప్యాన్లోకి ఐదు లేదా ఆరు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది ఎక్కువగా వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత రెండు ఉల్లిపాయలని తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు అనేవి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు టేబుల్ స్పూన్లు వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత శుభ్రంగా వాష్ చేసుకున్న ఒక కేజీ చికెన్ని వేసుకోవాలి. దీనిని రెండు నిమిషాల పాటు ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత అర టీ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవచ్చు. అదేవిధంగా రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి మనం ఇందాక మసాలాలను వేయించుకున్నాం కదా, వాటిని ఈ విధంగా పొడి చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా పొడి చేసుకుంటే సరిపోతుంది. ఈ మసాలాల పొడిని కూడా వేసుకొని తర్వాత రెండు పచ్చిమిర్చిని ఈ విధంగా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అదేవిధంగా కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని మసాలాలు అనేవి ముక్కలకి మొత్తం పట్టేట్టుగా ఈవెన్గా కలుపుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక పది నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. లేదంటే కూర అనేది అడుగు పట్టేస్తుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టకుండా ఫ్రై చేసుకోవాలి. మూత పెడితే వాటర్ అనేవి వచ్చేసి కర్రీ అనేది గ్రేవీలా అవుతుంది. అందుకని మూత పెట్టకుండా కుక్ చేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా అడుగంటినట్టు అనిపించినా కూడా ఏం కాదండి, కర్రీ మొత్తం అయిపోయేసరికి ఏమీ ఉండదు. ఈ విధంగా మధ్య మధ్యలో కదుపుకుంటూ నింపుతూ ఫ్రై చేసుకోవాలి. ముక్క అనేది మొత్తం ఉడికిందా లేదా ఒకసారి చెక్ చేసుకుని పూర్తిగా ఉడికిన తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీర, వేయించిన ధనియాల పొడిని ఒక టీ స్పూన్ వరకు వేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఈ కర్రీ అనేది రెగ్యులర్ చికెన్ ఫ్రైలా కాకుండా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా ఒక నిమిషం పాటు కుక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే.
ఈ chicken fry అనేది మనకి బగారా రైస్తో కానీ లేదంటే పుదీనా రైస్తో అలాగే జీరా రైస్తో దేంట్లోకైనా కూడా చాలా బాగుంటుంది. అలాగే చపాతీలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.